విజయవాడ నగరంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి శిలాఫలకంపై జరిగిన దాడిని నిరసిస్తూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పిలుపు మేరకు అనకాపల్లి వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆదేశాల మేరకు పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో అనకాపల్లి స్థానిక రామచంద్ర థియేటర్ వద్ద గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కొవ్వొత్తుల ప్రదర్శనతో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ఈసీఎస్ మాజీ చైర్మన్ మలసాల రమణారావు పాల్గొని వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి కొవ్వొత్తుల ప్రదర్శనతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, ఆర్ఈసీఎస్ మాజీ చైర్మన్ మలసాల రమణారావు, కసింకోట వైసీపీ నాయకులు కలగా గున్నయ్య నాయుడు మాట్లాడుతూ విజయవాడ నగర నడిబొడ్డులో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి శిలాఫలకంపై జరిగిన దాడిని నిరసిస్తూ రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం పిలుపు మేరకు నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆదేశాలతో ఈరోజు అనకాపల్లిలో కొవ్వొత్తులతో శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి శిలాఫలకంపై జరిగిన దాడి ఇది భారత జాతి మీద జరిగిన దాడిగా ప్రజలంతా భావిస్తున్నారన్నారు. అలాగే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయని, గత ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా ఆ మహనీయునికి నిజమైన నివాళులర్పించాలనే ఉద్దేశంతో 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, అయితే ఆ మహా విగ్రహాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారని, అలాగే అంబేద్కర్ గారి స్ఫూర్తితో కుల మత ప్రాంత వర్గ భేదాలు లేకుండా ప్రజలందరికీ పథకాలు అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని తెలిపారు. అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రజల అభిమాన మన్ననలు పొందాలంటే గత ప్రభుత్వం చేసిన దానికంటే ఇంకా మెరుగైన పాలన అందిస్తారని ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కనుక ఆ దిశగా పయనించాలన్నారు. అదేవిధంగా ఇలాంటి ఘటనకు పాల్పడిన వారు ఎవరైనా సరే వారికి శిక్ష పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జాజుల రమేష్, కొణతాల మురళీకృష్ణ, బొడ్డేడ శివ, మలసాల కిషోర్, పెద్దిశెట్టి గోవింద్, సూర్యనారాయణమూర్తి, కెఎం నాయుడు, ఆళ్ల నాగేశ్వరరావు, రాఘవ, దాడి నారాయణరావు, పలకా సత్యనారాయణ, గైపురి రాజు, ఐది రాము, నడిశెట్టి మధు, ఉగ్గునప్పారావు, వేగి త్రినాథ్, బుద్ధరాజు, కరకా సోమనాయుడు, బాదపు హరికృష్ణ, కన్నారావు, దాడికుమార్, గుండా గుప్తా, నీటిపల్లి లక్ష్మి, మరిపల్లి శోభ, దొడ్డి హరి రామకృష్ణ, సప్పరపు లక్ష్మీ ప్రసన్న, కోట్నాల పద్మ, కళ్యాణ్, కోన ఉమా, నరేంద్ర, సకల సంతోష్, నాగరాజు, శివ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల విజయవాడ నగర ఒడ్డులో ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతివనం మీద జరిగిన దాడి నిరసిస్తూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అనకాపల్లి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు, అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మలసాల భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో స్థానిక రామచంద్ర థియేటర్ జంక్షన్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి శాంతియుతంగా క్యాండిల్ ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఇవాళ స్మృతివనం వద్ద అంబేద్కర్ గారి స్మృతివనం వద్ద జరిగిన దాడి అంటే ఇది ఒక వర్గం మీద జరిగిన దాడి కాదు, భారత జాతి మీద జరిగిన దాడిగా ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇవాళ ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఇక ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ మహనీయునికి నిజమైన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో 165 అడుగుల భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పరచడమే కాకుండా అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తితో కులం, మతం, ప్రాంతం చూడకుండా అందరికీ పేద ప్రజానీకానికి పథకాలు అందించే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఆ రోజున ఆ తాలూకా మహా విగ్రహాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు కాబట్టి మరి ఆయన తాలూకా పేరు ఉండకూడదనే కుటిల యంత్రంతో ఆ తాలూకా పేరుని తొలగించే ప్రక్రియకు పూనుకోవడం శోచనీయం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మీరు ప్రజల అభిమానాలు పొందాలంటే గత ప్రభుత్వం కంటే మంచి పాలన చేస్తారు, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయాణించాలి తప్ప ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం మీ పట్ల మీ దగ్గర ఉంది కాబట్టి అటువంటి శక్తుల్ని పట్టుకొని వారికి సరైన శిక్ష పడే విధంగా మీరు ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ శతాలు ఎవరైతే ఈ తాలూకా దాడికి పూనుకున్నారో వాళ్ళెంతటి వారైనా సరే వాళ్ళని రాజ్యాంగపరంగా శిక్షించవలసిందిగా కోరుకుంటూ మరి భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిన్ననే మన పార్టీ కార్యాలయంలో కూడా ఆయన ఈ ప్రెస్ మీట్ పెట్టి ఆయన పూర్తిగా ఈ సంఘటన ఖండించారు. ఇవాళ మళ్ళీ భరత్ కుమార్ గారి తాలూకా పిలుపు మేరకు ఈ రోజున నియోజకవర్గ శ్రేణులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. మొన్న విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం దగ్గర మరి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మరి 400 కోట్ల రూపాయలతో అంబేద్కర్ విగ్రహం నిర్మించడం జరిగింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరుని రాత్రి 8 గంటల సమయంలో మరి ఇంచుమించు పోలీసులు కూడా ఉంటుండగా అక్కడ దుశ్చర్య పాల్పడి ఆ పేరు తొలగించడం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానించడం అని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి చర్యలన్నింటినీ మానుకొని బాధ్యులపై వెంటనే చర్యలు కూటమి ప్రభుత్వం చేయాలి. లేనట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఒక నిమిషం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనంపై జరిగిన దాడిని ఖండించడానికి మేమందరం ఇక్కడికి రావడం, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసారి భరత్ కుమార్ గారు చెప్పడంతో వచ్చి ఇక్కడ నిరసన శాంతియుతంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానంగా మొన్న గెలిచిన ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చడం చేయాలి తప్ప దానిని కప్పిపుచ్చడానికి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రముఖ వ్యక్తి, ప్రపంచ దేశాలు గర్వించదగ్గ ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం జోలికి వెళ్ళడం అనేది చాలా తప్పు. దీన్ని ముక్తఖండంతో ఖండించడంతో పాటు ప్రముఖంగా మేము కూటమి నాయకులందరికీ కూడా తెలియజేసుకునేది ఏంటంటే, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలందరినీ మళ్ళా మోసపూరితంగా వారిని అందరినీ కూడా పక్కదారిని పట్టించి వారిని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశం మీద మీరు చూస్తున్నారు. ప్రజలు మాత్రం అమాయకులు కాదు. ఒక భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలు గర్విస్తున్నట్టు ఈ ప్రపంచం నడుస్తుండడానికి బిఆర్ అంబేద్కర్ గారు ఎన్ని సేవలు చేశారు, ఎన్ని బాధలు పడ్డారు. ఆయనకి గుర్తుగా ప్రపంచ దేశాల్లోనే మెచ్చుకునే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఒక సూచికగా కొలమానికంగా ఉండాలని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ విగ్రహాన్ని నిర్మించారు. అదే మోడీ గారు ఎవరిని నుంచి నిర్మించారు, ఏ విగ్రహం నిర్మించారు, ఆ విగ్రహం మీద ఏమైనా దాడులు జరుగుతున్నాయా గుజరాత్లో? అలాంటివి ఏమీ జరగలేదే. ఒక్క బిఆర్ అంబేద్కర్ గారి మీద ఇంత అసూయ ఎందుకు వచ్చింది? తర్వాత కులాల వర్గీకరణ చేశారు. మొన్న కూడా ఎస్సీ కమ్యూనిటీలో ఉపకులాల మీద వచ్చిన తీర్పుని దృష్టిలో పెట్టుకొని దాన్ని ప్రజల్లోకి వెళ్తే ఏ రకంగా అపాస్పాలవుతారో దాన్ని పక్కదోవ పట్టించడానికి, అణగారిన కులాల్లో కూడా వర్గ విభేదాలు తీసుకురావడానికి చూస్తున్న ప్రముఖమైనటువంటి వ్యక్తులందరికీ కూడా ఇదే మా హెచ్చరిక. అణగారిన కులాలని వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలి తప్ప ఇలాగా తప్పుదారి పట్టించి వారిని అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. ఇది న్యాయం కాదు. మీరు ఏదైనా చేయగలిగితే పేదవాడికి న్యాయం చేయండి తప్ప బిఆర్ అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని అతని యొక్క మంచిని మసకబారుద్దామని చూడడం చాలా తప్పు. ఇది చాలా హేయమైన విషయం. ఇలాంటి విషయాలు మరొక మారు పునరావృతం అయితే ఈ కూటమి యొక్క గవర్నమెంట్ని కూలదోయడానికి కూడా ప్రజలు ముందుంటారు. అందున మా అనకాపల్లి ప్రజలు ముందుంటారు. ఈ విషయాన్ని మళ్ళా తెలియజేస్తున్నాం మరొక మారు ఇది.